Welcome to NSR news. Mallikarjun Nagar నుండి శ్రీ సాయినాథ్ నగర్ కాలనీకి వెళ్లే సిసి రోడ్డు పనులు గురువారం ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా రోడ్డుకు ఇరువైపులా ఉన్న షాపులో బోర్డులను, అదేవిధంగా బయటపెట్టి వ్యాపారం చేస్తున్న వారందరికీ రోడ్డుపై ప్రయాణిస్తున్న వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది కలిగించవద్దని తెలియజేసి వెంటనే కాంట్రాక్టర్కు పనులు పూర్తి చేయాలని, మార్నింగ్ వాక్ కార్యక్రమంలో భాగంగా GHMC డిప్యూటీ ఫ్లోర్ లీడర్, స్థానిక కార్పొరేటర్ కొప్పుల నర్సింహ్మా రెడ్డి కాలనీ సంక్షేమ సభ్యులతో కలిసి పర్యటించారు.
ఇప్పుడు ఏదైనా ఫైన్ వేపిస్తే మీకు ఇట్లా కట్టడం ఆడికే పోతుంది. వాళ్ళు ఎడ పెడతారు, మనం పెట్ట లోపల పెట్టుకుంటే, ఇప్పుడు ఈ డబ్బా లోపల పెట్టుకుంటే ఈ బండ్లు ఆడికి వస్తాయి. నువ్వు డబ్బా ఈడ పెడితే ఈ బండి ఈడిపోతాయి. ఈ రోడ్లు వేయించింది రోడ్ల మీద బిజినెస్ పెట్టుకోమనా? ఇప్పుడు 20 కాలనీలకు లింక్ పోవాలి ఇదంతా. ఈ బండ్లని ఇట్లా వస్తే మళ్ళీ వీళ్ళంతా ఎట్లా పోతారమ్మా? నువ్వు లోపల పెట్టుకో. చెప్తే వినరు, మళ్ళీ ఏదైనా యాక్షన్ తీసుకుంటేనేమో కూలగొట్టించినట్టు. మీరు పైన వేసుకోండి.